పలకవే పలుకు, అడుగు పెట్టగానే ఆళ్ల మెదళ్ళు ఆవిరైపోతాయని పలకవే.
ఏమండి, ఇలాంటప్పుడు ఎందుకో మా చెల్లిని, మా తాతయ్యని, మా అమ్మా నాన్నల్ని అందరినీ చూడాలనిపిస్తోంది. అందుకే మీతో చెప్పకుండా మా తాతయ్యకు ఉత్తరం రాశాను.
నువ్వు రాసిన వాళ్ళు ఎవరు రారు.
అది కాదండి. ఏమండి, ఇందాక నేను వస్తుంటే ఎవరు పిలిచినట్టు. ఏంటండి ఇది?
సరే సరే పద, కమాన్.
ఎవరైంటారు? చిన్న పాప గొంతులా ఉంది. ఎవరైంటారు?
కన్నా జాగ్రత్తగా ఉండాలి కదా.
ఏమండి, పొద్దున అక్కడ ముగ్గు తొక్కపోతుంటే అమ్మ ఆగమ్మ అని ఏదో గొంతు వినపడింది. ఇందాక నుంచి ఆలోచిస్తున్నాను ఎవరిదా గొంతు అని. ఇప్పుడు అమ్మా నిప్పు అని చెప్పింది కూడా అదే గొంతండి.
ఎవరు?
పాప, మన పాపండి.
ఎవరు పాప? మన పాప.
కడుపులోంచి మాటలు వినపడుతున్నాయి. మన పాప గొంతే నా కడుపులోంచి వినపడుతుంది.
సరే సరే చూడు, నువ్వు ఎప్పుడు కడుపులో ఉన్న పాప గురించి ఆలోచిస్తే గోడ మీద బల్లరిచినా కడుపులో ఉన్న పాప పిలిచినట్టే అనిపిస్తుంది.
అయ్యో కాదండి,
నాకు టీ ఏమొద్దు, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో.
నిజం, నేను విన్నాను.
నేను చెప్తున్నాను కదా, వెళ్ళి రెస్ట్ తీసుకో. నేను పొద్దునే ఢిల్లీకి వెళ్ళాలి. గో.
పాపే.
హే దొంగ దొంగ వచ్చాడే, అన్నీ దోచుకుపోతాడే. హే ముంబైలోని మునగాడే, జంతర్ మంతర్ చేస్తాడే. దొంగ దొంగ వచ్చాడే, అన్నీ దోచుకుపోతాడే. ముంబైలోని మునగాడే, జంతర్ మంతర్ చేస్తాడే. సెంటర్లో డాష్.